ఎన్నడూ ఎనభై ఐదు నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, కేంద్ర మంత్రిగా, ఇవాళ ముఖ్యమంత్రిగా దాదాపు ఎనభై ఐదు అంటే దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల కాలం పాటు ఏనాడు కూడా నీకు ఓడ ఓడించకుండా పట్టం కడితే ఇవాళ మీరు విద్యా సంస్థలు బాగు చేసుకోవాలంటే ఢిల్లీకి పోయి చూసేస్తాను. ఒక కేజ్రీవాల్ ఏనాడు పొలిటికల్ లీడర్ కాదు. అక్కడ మొహల్లా క్లినిక్లు ఎట్లా ఉన్నాయి, మొహల్లా క్లినిక్లు ఎట్లా ఉన్నాయని చెప్పి చూసేస్తున్నావు, అక్కడ స్కూల్ ఎట్లా ఉన్నాయని చూసేస్తా ఉన్నావు. మరి గిన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రం పట్ల నాకున్న ప్రేమ ఇంకెవరికైనా ఉంటుందా? ఈ రాష్ట్ర ప్రజల సమస్యలు నాకు తెలిసినందుకు ఎవరికైనా తెలుస్తుందా? నేను పుట్టిందే ఈ ప్రజల కోసం కదా, నాకున్న యావ, నాకున్న ధ్యాస చంద్రబాబు నాయుడుకో రాజశేఖర రెడ్డికో ఉంటుందా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, మరి నీకు ధ్యాస ఉన్నది నిజమే అయితే, యావ ఉన్నది నిజమే అయితే, ప్రతి ఇంచు మీద ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నది నిజమే అయితే ఎందుకు ఈ దౌర్భాగ్య పరిస్థితి నీకు దగ్గర ఢిల్లీకి పోయి మొహల్లా క్లినిక్ చూసొచ్చినావు? ఎందుకు పోయి అక్కడ చూసేస్తున్నావు విద్యా సంస్థల కోసం? ఇవాళ అంటే నీ పనితనం ఏందో, నీ కమిట్మెంట్ ఏందో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ మా మీద ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప.